హాయ్, హలో, నమస్తే, Janam tv telugu. నేను మీ Kranthi. Welcome to Janam T V crime stories. ప్రేమికుల మధ్య ప్రేమ ఎంతుందో తెలియదు కానీ నిత్యం అనుమానాలు, అలగడాలు మాత్రం, గొడవపడడం మాత్రం జరుగుతూనే ఉంటాయి. చివరికి అయితే చివరికి ఎవరో ఒకరు క్షమాపణలు చెప్పడం ద్వారా గొడవలు సమసిపోతుంటాయి. అయితే కొన్నిసార్లు మాత్రం ఈ సమస్యలు శృతిమించిపోతుంటాయి. తమ పార్ట్నర్ విషయంలో విచిత్రమైన కండిషన్స్ పెడుతూ ఉంటారు. తాము చెప్పిందే చేయాలని, లేకపోతే ప్రేమ కొనసాగదంటూ బెదిరింపులకు పాల్పడుతుంటారు కూడా. తాజాగా ఓ ప్రేమ జంట విషయంలో ఇదే జరిగింది. మాజీ ప్రియురాలు తమ ప్రియుడికి విచిత్రమైన కండిషన్లు పెట్టింది. చివరికి ఏం జరిగిందంటే,
ప్రేమకు హద్దులు ఉండవు, కానీ ప్రేమికులు ఏవేవో పరిమితులు విధించుకుంటుంటారు. ఇవి కొన్నిసార్లు పెద్ద గొడవలకు దారి తీస్తుంటాయి. ఐర్లాండ్కు చెందిన జార్లోట్ రైస్ అనే ఫిల్మ్ మేకర్కు ఇలాంటి అనుభవమే ఎదురైంది. రెండు వేల రెండులో ఇతడికి ఓ కేఫ్లో లీనా తంటాష్ అనే ఓ యువతి యంగ్ ఉమెన్ పరిచయమైంది. ఈ పరిచయం కొన్నాళ్లకు ప్రేమగా మారింది. మొదట్లో ఇద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేశారు. అయితే రాను రాను వీరి మధ్య సమస్యలు తలెత్తాయి. సదరు యువతి రోజు తన ప్రియుడికి వింత వింత కండిషన్లను పెడుతూ వచ్చింది. వారంలో కనీసం మూడు రోజులు గడపాలని, రోజు సాయంత్రం పదిహేను నిమిషాలు ఫోన్లలో మాట్లాడాలని, ఇలా ఏవేవో షరతులు విధించింది. ఈ కండిషన్లు విని అతను ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన మాట వినకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటూ బెదిరించేది. ఈ వేధింపులు భరించలేక అతడు ఆమెను దూరం పెట్టాడు. అయితే ఆమె ఫోన్లు చేస్తూ, ఈమెయిల్స్ చేస్తూ బెదిరించసాగింది. ఇలా పది సంవత్సరాల పాటు వేధిస్తూనే ఉంది. నంబర్ మార్చుకున్నా కూడా ఏదో రకంగా కనుక్కొని మళ్ళీ వేధించడం మొదలెట్టింది. అంతటితో ఆగకుండా ఓ గూఢాచారిని నియమించి ప్రియుడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో తెలుసుకునేది. అట్లాగే ఒకానొక సందర్భంలో అతడిని హత్య చేయించాలని కూడా చూసింది. చివరికి దేశం విడిచి వెళ్ళిన స్నేహితుల ద్వారా ఫోన్లు చేసి బెదిరిస్తుండేది. వేధింపులు ఎక్కువ అవడంతో చివరకు అతను ఇటీవల పోలీసులను కూడా ఆశ్రయించాడు. విచారించిన న్యాయస్థానం చివరకు ఆమెకు నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. కాగా ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు.